Hi friends, welcome to Radhika Kitchen. ఈరోజు మన వీడియోలో జొన్న రవ్వతో ఉప్మా ఎంతో ఆరోగ్యం, రుచికరం ఎలా చేసుకోవాలో వీడియోలో చూపించబోతున్నా. మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. బౌల్లో టూ గ్లాసెస్ జొన్న రవ్వ యాడ్ చేసుకోవాలి. ఏ గ్లాస్తోనే తీసుకోవచ్చు. వాటర్ యాడ్ చేసుకొని శుభ్రంగా వాష్ చేసుకోవాలి. వన్ అవర్ నానపెట్టుకోవాలి. ఈలోపు స్టవ్ వెలిగించి బౌల్లో one tablespoon oil, oil heat అయ్యాక తాలింపు గింజలు, కరివేపాకు, త్రీ పచ్చిమిర్చి రౌండ్గా కట్ చేసి వేసుకోవాలి. ఒక టమాటా, ఇక్కడ నేను ఒక ముల్లంగి కట్ చేసి వేసుకున్నాను. ముల్లంగి హెల్త్కి చాలా మంచిది. ఒక క్యారెట్. మంటను మీడియం ఫ్లేమ్లో ఉంచి వీటినంతా మిక్స్ చేసుకోవాలి. One tablespoon rock salt, చిటికెడు పసుపు. ఇప్పుడు వీటిని మగ్గించుకోవడం కోసం మూత పెట్టుకోవాలి. ఇంకోండి, ఇలా మగ్గిపోయిన తర్వాత మూత తీసుకొని ఇక్కడ నేను ఒక గ్లాస్ జొన్న రవ్వకి నాలుగు గ్లాసెస్ వాటర్ యాడ్ చేసుకుంటున్నాను. మొత్తం నేను ఇక్కడ ఎయిట్ గ్లాసెస్ వాటర్ తీసుకున్నా. మంటను మీడియం ఫ్లేమ్లో ఉంచి ఈ వాటర్ బాగా మసులుతున్నప్పుడు జొన్న రవ్వని, నానపెట్టుకొని ఉన్న జొన్న రవ్వని యాడ్ చేసుకోవాలి. ఇలా ఉండలు లేకుండా మిక్స్ చేసుకోవాలి. మంటను మీడియం ఫ్లేమ్లో ఉంచి ఇప్పుడు ఇలా మూత పెట్టుకోవాలి. చూడండి, మళ్ళీ మూత తీసి ఉంచితే ఇలా నాకు మొత్తం జొన్న రవ్వ రెడీ అయిపోయింది. కొత్తిమీర వేసి సర్వింగ్ ప్లేట్లోకి సర్వ్ చేసుకోవడమే. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఏమైనా రెసిపీస్ కావాలంటే కామెంట్ చేయండి. Like, share, subscribe. Thank you.